నా పేరు వడ్డేపల్లి జగ్గారావు. నేను ముప్పై డివిజన్లో స్థానికంగా ఉండేవాడిని. నా కాడ స్థానిక కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్ గారు మూడున్నర లక్ష గత సంవత్సరం జూన్లో ఉద్యోగం ఇప్పిస్తాను లైన్ మ్యాన్ పోస్ట్ అంటూ మూడున్నర లక్షలు తీసుకున్నాడు. తీసుకొని ఇప్పుడు అడిగితే నేను నా సొంత ప్రయోజనాలతో షిఫ్ట్ ఆపరేటర్గా ట్రై చేస్తే వచ్చింది. అప్పుడు అడగడంతో అడిగితే నీకుండే ఆ ఉద్యోగం కూడా తీయేస్తానని బెదిరించి భయపెట్టేవాడు. గత మూడు నెలలుగా మా ఇంట్లో మా అమ్మకి ఆరోగ్య పరిస్థితి బాగాలేక డబ్బులు అడుగుతూ ఉన్నాను. అడుగుతూ ఉంటే నేను చంపేస్తాను నా కొడుకే, ఎగస్ట్రా చేస్తున్నావు అంటూ ఇదే మాదిరిగా బెదిరిస్తూ ఉన్నాడు. కాబట్టి మన ఫోర్త్ టౌన్లో సిఐ గారికి ఒక అర్జీ రాసి, సార్ నాకు ఇలా ప్రాణహాని ఉంది, నన్ను ఇలా బెదిరిస్తున్నాడు, మా ఇంట్లో ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, మూడున్నర లక్షల రూపాయలు డబ్బులు డబ్బులు తీసుకున్నాడు, నా ఎందు న్యాయం చేయండి సిఐ గారికి చెప్పడం జరిగింది. సిఐ గారు కూడా స్థానికంగా స్పందించి మాట్లాడి పిలిపించి మాట్లాడతానని చెప్పారు. దయచేసి నా డబ్బులు ఇంట్లో ఆరోగ్య పరిస్థితి బాగాలేదు కాబట్టి డబ్బుల రూపంలో కానీ ఆయన విషయంలో నాకు ప్రాణహాని ఉంది కాబట్టి నాకు హెల్ప్ చేయాల్సిందిగా కోరుతున్నాను.